ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba rashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం August 18, 19, 20 తేదీలలో vrushaba rashi variki ఏం జరగబోతోంది అనేది తెలుసుకోబోతున్నాం. ప్రతిరోజు రాత్రిపూట మీరు గాఢ నిద్రలో ఉన్న మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. రహస్యంగా మీ ఇంట్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అయితే vrushaba rashi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే రాత్రిపూట మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, ఆ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేసి మేం చేస్తే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba rashi గురించి చూసుకుంటే vrushaba rashi రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. vrushaba rashi గురించి చూసుకుంటే వారి యొక్క మనస్తత్వం అలాగే వారి యొక్క వ్యక్తిత్వం గనక మనం గమనిస్తే vrushaba rashi వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. వీరి యొక్క లైఫ్లో సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ వీరు ఆ పరిస్థితులను అధిగమించే శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. చాకచక్యంతో వ్యవహరించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీని కారణంగా వీరి యొక్క జీవితంలో సమస్యలు కొన్ని సందర్భాల్లో వచ్చినా కానీ వాటిని అధిగమిస్తారు. కాస్త ఆలస్యమైనా సరే విజయపథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అయితే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళటం ద్వారా ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధించగలుగుతారు. అయితే ఈ యొక్క vrushaba rashi వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక మీ పైన ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా కష్టాలు, బాధలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వారికి వచ్చిన కష్టాలు వారికి చాలా నిరాశ కూడా కలిగించవచ్చు. అయితే మీ యొక్క జీవితంలో కూడా మీరు ఏ విధంగా అయితే నిరాశ చెంది ఉంటారు, కానీ ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉన్నాయి అనే విషయాన్ని మీరు అస్సలు మర్చిపోకండి. మీ యొక్క జీవితంలో ఇది వరకు చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొని ఉంటారు. ఈ మధ్య కాలంలోనే కాస్త ప్రశాంతత మీకు లభించి ఉంటుంది. అంటే కొంత ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు కుదుటపడ్డం, అలాగే మానసిక ప్రశాంతత లభించడం, ఈ విధంగా చిన్న చిన్న పరిణామాలు కూడా భగవంతుని యొక్క కృపా కటాక్షాలతో మీకు కలుగుతాయి. అయితే జీవితంలో మనం ఎన్నో సమస్యలను చూస్తూ ఉంటాం. భగవంతుడు లేడని, అలాగే భగవంతునిపై కోపంతో కూడా కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి విషయం కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ భగవంతుడి యొక్క దయ వల్లే మనం ఈ రోజు ఏ స్థితిలో ఉన్నాము అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఎవరితో అయినా సరే చెడ్డ వ్యక్తితో మనం స్నేహం చేసి వారి వల్ల మోసపోయే సందర్భాలు ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క నిజ స్వరూపం బయటపడ్డం, ఏదైనా ప్రయాణంలో మీకు ఏదైనా ప్రమాదం సంభవించాల్సి ఉంటుంది. అటువంటి ప్రయాణం మీరు మొదలు పెట్టకుండానే ఏదైనా ఆటంకం వచ్చి ఆగిపోవడం, అలాగే ఏదైనా పని మొదలు పెట్టే విషయంలో ఆటంకం ద్వారా ఆ పనిని మీరు మొదలు పెట్టలేకపోవడం, అంటే ఇక ఆ పని మొదలు పెట్టడం ద్వారా మీకు ఎంతో నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భగవంతుడే ఈ విధంగా ఆ పని మీరు మొదలు పెట్టకుండా చేస్తున్నారు. ఆటంకాలు వస్తున్నాయి కదా అని ఆగిపోవలసినటువంటి పరిస్థితులు వస్తున్నాయి కదా అని మీరు నిరాశ చెందకండి. ఎందుకంటే భగవంతుడు మిమ్మల్ని ప్రమాదాల నుండి బయట తీసుకుని రావడానికి, ప్రమాదాల నుండి మిమ్మల్ని తప్పించడానికి ఈ విధంగా చేస్తున్నాడు అనే విషయాన్ని గమనించాలి. త్రుటిలో ఆ ప్రమాదాలు మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతున్నాయి అనే విషయాన్ని గమనించాలి. అలాగే vrushaba rashi వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క కులదైవాన్ని కూడా మీరు ఖచ్చితంగా పూజించాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు మీ యొక్క కులదైవం ఎవరో తెలియకపోతే మీ యొక్క పెద్దల నుండి సమాచారాన్ని తెలుసుకోండి. ఎందుకంటే కులదైవం యొక్క ఫోటోని కూడా మీరు మీ యొక్క పూజా మందిరంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. కులదైవాన్ని ఆరాధించండి. అలాగే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతినిత్యం ఆరాధించండి. పరమశివుడు మీ నుండి ఎటువంటి ఖర్చులతో కూడినటువంటి పూజలు కానీ యాగాలు కానీ కోరటం లేదు. మీరు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపించండి చాలు. ప్రతిరోజు ఉదయం మీరు ఖచ్చితంగా ఆరాధించండి. ఆ పరమశివుడు బోలాశంకరుడు మీరు కోరిన వరాలను ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు అనే విషయాన్ని గమనించండి. అలాగే మీరు శివుడికి నీటితో అభిషేకం చేసినా చాలు, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీరు భక్తితో కార్చిన కన్నీటి చుక్క కూడా ఒక్కటి అయినా సరే ఆ పరమశివుడికి ఎన్నో బిందెల నీళ్లతో అభిషేకం చేసినట్టుగా ఆ పరమశివుడు సంతృప్తి చెందుతాడు. కాబట్టి భక్తితో మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి ఆరాధించండి. దీనికోసం మీరు ఎటువంటి డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి యాగాలు హోమాలు చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు.
ఆ పరమశివుడిని భక్తితో ఆరాధించండి చాలు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. అయితే మీరు రాత్రిపూట గాఢ నిద్రలో ఉన్న samayamlo కూడా ఏదైనా సువాసన భరితమైనటువంటి పరిమళం, అలాగే గంధపు వాసన, పూజ చేస్తున్న samayamlo మనకు ఎటువంటి సువాసన అయితే వస్తుందో అటువంటి సువాసన రావడం మీరు గమనించినట్లయితే కనుక దాన్ని నిర్లక్ష్యం చేయకండి. అది కేవలం మీ యొక్క భ్రమ మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఆ దైవశక్తి మీ ఇంట్లో తిరుగుతుంది అనడానికి ఇది ఒక మంచి సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. మీ ఇంట్లో దైవశక్తి తిరుగుతుంది, మీ యొక్క ఈ జీవితంలో అనేక శుభ పరిణామాలను తీసుకువస్తుంది. అలాగే గుళ్ళు గంట మోగిన శబ్దం కూడా మెల్లిగా మీ యొక్క చెవిలో ప్రతిధ్వనించడం కూడా శుభ సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు గాఢ నిద్రలో ఉన్న samayamlo బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున ఈ విధంగా మీకు అనిపిస్తే గనక అది కేవలం మీ యొక్క భ్రమ మాత్రమే అని తీసి పడేయకండి. ఆ దైవశక్తి మీ ఇంట్లో తిరుగుతుంది అనే సంకేతాన్ని మీరు గమనించండి. మీ ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండేలాగా చూసుకోండి. మీ ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు మీ యొక్క కుల దైవాన్ని ఆరాధించడం ద్వారా మీ యొక్క కుల దైవం యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీరు ఎవరైనా సరే ఎవరికైనా సరే పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీరు వేల రూపాయలు, లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీకు తోచినంతలో మీకు ఎంత శక్తి ఉంటే అంతగా మీరు పేదవారికి సాయం చేయండి. చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించండి. ప్రతినిత్యం సూర్య భగవానుని ఆరాధించండి. సూర్యారాధన మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీకు అందిస్తుంది. అంతేకాకుండా మీరు మూగ జీవాలకి, పశుపక్షాదులకి తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని మీకు స్తోమతకు తగినంతగా, మీకు తోచినంతగా ఏదైనా సరే మీ సహాయం మీకు తోచినంతగా చేస్తే చాలు. ఆ భగవంతుడు మీ కృపా కటాక్షాలు మీన్స్ ఆయన కృపా కటాక్షాలు అన్నీ కూడా మీపై చూపించి, మీపై కరుణ చూపించి మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మూగ జీవాలకి భగవంతుడు ఎప్పుడూ గమనిస్తూ ఉంటారు. వాళ్ళకి మీరు సేవ చేస్తే మాధవుడికి సేవ చేసినట్టే ఫీల్ అవుతాడు. కాబట్టి మూగజీవాలకి, పశుపక్షాదులకి వాటి గురించి కాస్తంత కేర్ చేయడం మీరు స్టార్ట్ చేస్తే మీ భగవంతుడు మీ జీవితంలో అన్ని మంచి శకునాలే చూపిస్తాడు అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, మరీ ముఖ్యంగా vrushaba rashi variki ఈ August 18, 19, 20 తేదీలలో జరగబోయేది ఏంటి, ఖచ్చితంగా వారు తెలుసుకోవాలి అనుకునే విషయాలు ఇప్పుడు మీకంతా మంచి జరిగేలా చూస్తుంది అని చెప్పుకోవచ్చు. vrushaba rashi వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా సరే మీ శ్రేయోభిలాషులు ఉంటే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.